అరకులోయ మండలంలో మొదటిసారి ప్రభుత్వం ఉన్నత బాలిక పాఠశాల ఉపాధ్యాయురాలు రోజారాణి రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయురాలి అవార్డుకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా అరకులో ఏర్పాటు చేసిన సభలో ఆమెను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ అవార్డు తన ఒక్కరి విజయం కాదని సహ ఉపాధ్యాయులు, ఉద్యోగులు, విద్యాశాఖ అధికారులు కలిసి సాధించిన సామూహిక గౌరవంగా భావించాలన్నారు. తన కృషిని గుర్తించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. తన వృత్తి కాలంలో అనేక మారుమూల గ్రామాల్లో బోధనా సేవలు అందించానన్నారు. ఉపాధ్యాయ వృత్తిని ఉద్యోగంగా కాక సేవగా కొనసాగిస్తున్న గ్రామీణ బాలికల విద్యోన్నతికి ప్రధానంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు.
కొన్ని వందల అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి. ఆ వందల్లో ఓకే పదుల సంఖ్యలో కొంతమంది ఇంటర్వ్యూస్ పిలుస్తున్నారు. ఆ ఇంటర్వ్యూలో మా అక్క ఉండటం నిజంగా ఏదో నాకు వచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. మొదటగా తెలిసినప్పుడు చాలా సంతోషించాను. నేను ఫస్ట్ నాన్నగారికి అమ్మగారికి గుర్తు చేసుకో.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకువేలి గవర్నమెంట్ హై స్కూల్లో తెలుగు ఎస్ఏగా పనిచేస్తున్నానండి. నాకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎన్నికయ్యానండి. నేను చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇవ్వడం జరిగిందండి 2025 సంవత్సరంలో. ఈ అవార్డు తీసుకోవడంలో మొట్టమొదటిగా గిరిజన ప్రాంతంలో మొట్టమొదటిగా మహిళా ఉపాధ్యాయురాలినండి నేను. చదువులో వెనుకబడిన పిల్లలకండి, వాళ్ళకి డ్రాప్ అవుట్స్కి ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చి పిల్లలకి స్కూల్లో జాయిన్ చేయడం జరిగిందండి. నా తెలుగు సబ్జెక్ట్లోనండి ఒక అమ్మాయికి 2018లో 10/10 మార్కులు రావడం జరిగిందండి. మళ్ళీ ఒక ఐదుగురు పిల్లల్ని అండి నేను దత్తత తీసుకొని పిల్లల్ని చదివించడం జరిగింది. పిల్లలు మంచి పొజిషన్లో ఇప్పుడు ఉన్నారండి. మరి స్టేజ్ విషయంలో కూడానండి నేను కూడా కొంచెం డోనర్స్ దగ్గర డొనేషన్ తీసుకొచ్చి మేము స్టేజ్ లేనప్పుడు స్టేజ్ నిర్మాణం చేయడం జరిగిందండి. చాలా కాంపిటీషన్ జరిగిందండి. మరి దేవుని దయ వల్ల, దేవుని కృప వల్ల మరి నాకు ప్రభుత్వం గుర్తించండి. నేను చేసిన శ్రమను బట్టి, నేను చేసిన 24 సంవత్సరాల సర్వీస్లో నేను చేసిన శ్రమను గుర్తించి నాకు ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇవ్వడం జరిగిందండి. గుర్తించి అవార్డు ఇచ్చినందుకు ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.